హైదరాబాద్ మాదాపూర్లోని ఎన్ కన్వెన్షన్ చేపట్టిన అక్రమ నిర్మాణాలను హైడ్రా కూల్చివేస్తోంది. ఈ కన్వెన్షన్ ప్రముఖ నటుడు అక్కినేని నాగార్జునకు చెందినదిగా సమాచారం. తుమ్మిడిహెట్టి మూడున్నర ఎకరాల స్థలాన్ని కబ్జా చేసి నిర్మించారని ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఎన్ కన్వెన్షన్ను హైడ్రా బృందాలు భారీ బందోబస్తు నడుమ కూల్చివేస్తున్నాయి. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అడిగి తెలుసుకుందాం. సతీష్, చెప్పండి, ప్రస్తుతం ఎన్ కన్వెన్షన్ కూల్చివేస్తున్న దగ్గర తాజా సమాచారం ఏంటి?
మాదాపూర్ లో ఉన్నటువంటి ఎన్ కన్వెన్షన్ ను హైడ్రా నేలమట్టం చేసింది. తుమ్మిడి చెరువులో అక్రమంగా నిర్మించారు. దాదాపు మూడున్నర ఎకరాల స్థలాన్ని కబ్జా చేసి నిర్మించారనే ఆరోపణల నడుమ దాన్ని పరిశీలించినటువంటి హైడ్రా కమిషనర్ రంగనాథ్ కూల్చివేతకు ఆదేశాలు జారీ చేయడంతో ఈ ఈ రోజు ఉదయాన్నే అక్కడికి చేరుకున్నటువంటి సిబ్బంది అక్కడ ఉన్నటువంటి ఎన్ కన్వెన్షన్ సెక్యూరిటీ సిబ్బందితో పాటు మిగతా వారందరినీ పంపించేసి అక్కడ అక్రమ నిర్మాణాలు, చెరువుకు సంబంధించి ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మించినటువంటి అక్రమ నిర్మాణాలకు అన్నింటినీ కూడా నేలమట్టం చేస్తున్నారు. ప్రస్తుతం ఆ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. అటువైపుగా ఎవరిని రానివ్వకుండా ఆ భారీ బందోబస్తు నడుమ ఆ తుమ్మిడి చెరువులో ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలను కూల్చివేయడం జరుగుతుంది. దాదాపు ఇరవై తొమ్మిది ఎకరాలు ఉన్నటువంటి తుమ్మిడి చెరువు క్రమంగా అన్యాక్రాంతం అవుతూ కుంచించుకుపోయి ఇది మొత్తం కూడా కబ్జాదారుల చెరలో ఉన్నట్టుగా చాలా మంది కూడా స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, పర్యావరణవేత్తలు చాలా ఫిర్యాదులు ఇచ్చారు గతంలో కూడా. సో వాటిని అన్నింటినీ కూడా పరిశీలించినటువంటి హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఆ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలకు అనుగుణంగా ఆ చెరువు శిఖం భూముల్లో కావచ్చు, ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలన్నింటినీ కూడా గత కొద్ది రోజుల నుంచి నేలమట్టం చేస్తున్నారు. భారీ అంతస్తుల భవనాలతో పాటు అక్రమ నిర్మాణాలకు సంబంధించి ప్రస్తుతం కొత్తగా నిర్మిస్తున్నటువంటి నిర్మాణాలను కూడా ఉపేక్షించకుండా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. ఈ క్రమంలోనే ఎన్ కన్వెన్షన్ మీద కూడా దృష్టి సారించినటువంటి హైడ్రా గతంలో ఉన్నటువంటి వచ్చిన ఫిర్యాదుల ఆధారంగా, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి తుమ్మిడిగుంట సంబంధించినటువంటి ఎఫ్టీఎల్ పరిధిని అంతా కూడా పరిశీలించి అక్రమ నిర్మాణాలను గుర్తించారు. మూడున్నర ఎకరాలకు సంబంధించి నాగార్జునతో పాటు మరో వ్యక్తి నీలం సంబంధించినటువంటి ఇద్దరు కూడా భాగస్వాములుగా దీన్ని నిర్మించడం జరిగింది. గత కొన్నేళ్లుగా దీనికి సంబంధించి ఇక్కడ వ్యాపార కళాకార కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. వేడుకలు కావచ్చు, వివాహ వేడుకలు, ఇతర కార్యక్రమాలు ఎన్ కన్వెన్షన్ లో జరుగుతుండడంతో దాని మీద చాలా ఆరోపణలు వచ్చాయి. చెరువు సంబంధించినటువంటి శిఖం భూమిలో గేట్లు, చెరువుకు సంబంధించినటువంటి భూమిలో గేట్లు పాతి అదేవిధంగా దాన్ని పూర్తిగా మూసివేసి ఎన్ కన్వెన్షన్ నిర్మించారనేది కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు రావడంతో ఎన్ కన్వెన్షన్ కూల్చివేత అయితే ప్రక్రియ ప్రస్తుతం కొనసాగుతుంది. దీనిలో దాదాపుగా ఎన్ కన్వెన్షన్ చూసినట్లయితే చాలా భారీ ఎత్తున దానిలో కార్యకలాపాలు అయితే కొనసాగుతున్నాయి. సో అందులో భాగంగా ఎంట్రీ ఎంటర్ప్రైజ్మెంట్స్ ఎంటర్ప్రైజెస్ వ్యాపార లావాదేవీలో భాగంగా నటుడు అక్కినేని నాగార్జున, అదేవిధంగా నల్లం ప్రీతం రెడ్డి ఇద్దరు భాగస్వామిగా దీన్ని నిర్మించి గత కొద్ది రోజులుగా, కొన్ని సంవత్సరాలుగా కూడా కార్యకలాపాలు కొనసాగ కొనసాగడం జరుగుతుంది. సో అందులో భాగంగా దీని మీద తరచూ ఆరోపణలు రావడం, ప్రభుత్వం కూడా పెద్దగా దృష్టి పెట్టకపోవడంతో హైడ్రా వచ్చినటువంటి ఫిర్యాదుల మేరకు దాన్ని అంతా కూడా ప్రస్తుతం అయితే కూల్చివేస్తున్నారు. అందులో భాగంగా ప్రస్తుతం మెయిన్ హాల్ దాదాపు ఇరవై ఏడు వేల స్క్వేర్ ఫీట్ లో ఉన్నటువంటి మెయిన్ హాల్ అయితే మొత్తం కూడా నేలమట్టం చేస్తున్నారు. మిగతా సంబంధించి గార్డెన్ ఏరియాలో ఉన్నటువంటి మిగతా నిర్మాణాలతో పాటు ఐదు వేల స్క్వేర్ ఫీట్ లో ఉన్నటువంటి డైమండ్ హాల్ ను కూడా కూల్చివేయడం అయితే ప్రక్రియ కొనసాగుతుంది. సో మిగతా ఏరియాల్లో దాదాపు ఏడు వేల స్క్వేర్ ఫీట్ల ఉన్నటువంటి మిగతా బనియన్ పెద్ద మర్రి చెట్టు ఏరియాతో పాటు ఇతర మూడున్నర ఎకరాల్లో ఇతర నిర్మాణాలన్నింటి కూడా నేలమట్టం చేసి దాన్ని ప్రభుత్వానికి స్వాధీనం చేసేందుకు అంతా కూడా సిద్ధం చేస్తున్నారు. కాసేపు హైడ్రా కమిషనర్ రంగనాథ్ కూడా ఆ స్థలానికి ఎన్ కన్వెన్షన్ చేరుకునే పరిస్థితిని సమీక్షించనున్నారు. సో దీనికి సంబంధించి అయితే ఎన్ కన్వెన్షన్ సంబంధించి నాగార్జున కావచ్చు, దానిలో ఉన్నటువంటి భాగస్వాములు ఎవరు కూడా ఇప్పటివరకు స్పందించలేదు. తరచూ ఆరోపణలు వస్తున్నప్పటికీ వాళ్ళు కేవలం ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తుల సంబంధించి ప్రలోభ కావచ్చు, లేదంటే వాళ్ళు మేనేజ్ చేసుకోవడం అనేది కొన్నాళ్ళుగా జరుగుతుందని చెప్పి కూడా కొన్ని స్వచ్ఛంద సంస్థలు తరచూ ఉన్నతాధికారులకు కావచ్చు, లోకాయుక్త లాంటి సంస్థలకు కావచ్చు ఫిర్యాదులు చేస్తూనే ఉన్నాయి. తాజాగా జనం కోసం అనే స్వచ్ఛంద సంస్థ కూడా ఈ విషయాన్ని నిన్న హైడ్రా దృష్టికి తీసుకెళ్లింది. అయితే అంతకుముందు కూడా ఎన్ కన్వెన్షన్ మీద వచ్చినటువంటి ఆరోపణలు, ఫిర్యాదులను పరిశీలించినటువంటి హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఇటీవల మీడియా సమావేశంలో కూడా అక్రమంగా నిర్మించినటువంటి ఎన్ కన్వెన్షన్ ను కూల్చివేత ఉంటుంది, తప్పకుండా దాని మీద చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. అందులో భాగంగానే ఈ రోజు ఉదయం నుంచి కూడా ఎన్ కన్వెన్షన్ మీద దృష్టి పెట్టి అక్రమ నిర్మాణాన్ని కూడా నేలమట్టం చేస్తున్నారు. అందులో భాగంగా ప్రధాన హాల్ అయితే ఏదైతే ఉందో దాన్ని ప్రస్తుతం అయితే నేలమట్టం చేశారు.
ధన్యవాదాలు సతీష్.
అది వెనక సైడ్ అది.
హైదరాబాద్ మాదాపూర్లోని ఎన్ కన్వెన్షన్ చేపట్టిన అక్రమ నిర్మాణాలను హైడ్రా కూల్చివేస్తోంది. ఈ కన్వెన్షన్ ప్రముఖ నటుడు అక్కినేని నాగార్జునకు చెందినదిగా సమాచారం. తుమ్మిడి చెరువు మూడున్నర ఎకరాల స్థలాన్ని కబ్జా చేసి నిర్మించారని ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఎన్ కన్వెన్షన్ను హైడ్రా బృందాలు భారీ బందోబస్తు నడుమ కూల్చివేస్తున్నాయి.